జయ గురుదేవదత్త. మనం తర్వాత తులారాశిని తెలుసుకుందాం. తులారాశికి ఈ శ్రావణ మాసంలో అంటే ఆగస్టు ఎనిమిది నెలలో ఇలా పదిహేను తారీఖు నుండి పదిహేను తారీఖు వరకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ మాసంలో విశేషం ఏంటంటే ఈ ఆ తులారాశి వారికి ఎప్పుడు తుల అంటే బ్యాలెన్స్గా ఉంటారు జీవితం ఎప్పుడు కూడా వీళ్ళు. అంటే ఎవరో కొన్నాళ్ళు ధనం వస్తుంది, కొన్నాళ్ళు మళ్ళీ ఖాళీ అయిపోతుంటారు, కొన్నాళ్ళు ధనం వస్తుంది, ధనం ఖాళీ అవుతుంది. అలాగే అప్ అండ్ డౌన్ జీవితం నడుస్తుంది అన్నమాట. అంటే జీవితం సమంగా ఉంటుందని లెక్క. అయితే ఈ రాశి వారికి విశేషం ఏంటంటే ఈ రాశి వారికి ఆ షష్ఠ రాహు ఉన్నాడు కనుక వీరికి ఎలాంటి పనుల్లో కూడా కొన్ని ఇబ్బందులు రాహు షష్టంలో ఉండటం వల్ల దాని నుంచి వచ్చేటువంటి ఆ బ్రాహ్మణ ద్వేషము, లేదంటే హిందూ భగవద్ ద్వేషము ఇలాంటి కొన్ని కలుగుతూ ఉండడము, కొంచెం వైరాగ్య స్థితిలో ఉండడము, చిత్రాలు నడుస్తుంటాయి. అయితే వీరికి ఈ తులారాశి వారికి తులారాశి వారికి సహజంగా ఆ మనకి ద్వితీయ స్థానం కుజుడవడం వల్ల వీళ్ళు ప్రతి దానికోసం చాలా ఆలోచించాల్సి వస్తుంది అన్నమాట. చాలా జీవితాన్ని కుటుంబంలో కుటుంబ విషయంలో చాలా వీళ్ళు చాలా ఎవరు ఊహించేంత డెప్త్గా ఆలోచిస్తారు అన్నమాట వీళ్ళు. అంటే అంత లోతుగా ఆలోచించాల్సింది. కావున కుటుంబం కోసం అంత ఆలోచించకూడదు, నార్మల్గా వెళ్ళిపోవచ్చు, కానీ వీళ్ళు అంత ఆలోచించాల్సిన అవసరం వస్తుందని లెక్క. సోదరులు వీళ్ళకి మంచి పొజిషన్లో ఉంటారు అని తెలుసుకోవచ్చు, మంచి విద్యా విద్య మంచి మంచి కీర్తి గలవారై ఉంటారు అని తెలుసుకోవచ్చు. చతుర్థం తల్లి వీళ్ళకి విరోధిగా ఉండడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆ మకరం అవడం వల్ల తల్లి వీళ్ళకి తెలియనటువంటి ఆపదలు క్రియేట్ చేయడానికి కూడా కనబడుతుంది. తులారాశికి ఒక ప్రభావం, తులా లగ్నం కానీ తులారాశికి కూడా ఈ ప్రభావం కనబడుతుంది భావన చేయొచ్చు. అయితే అయితే ఈ పంచమ స్థితిలో శని ఉన్నాడు. అంటే పంచమ స్థితిలో శని ఈ రాశి వారికి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఈ శని పంచమ స్థితిలో ఉండడం వల్ల సంతానం వచ్చే అభివృద్ధిని వాళ్ళు ఉన్నత స్థితి పొందడానికి సపోర్ట్ చేస్తుంటాడు. కాబట్టి ఎంతైనా శని కనుక వాటి నుంచి కొంచెం అనర్థం అంటే అన్ని నష్టం కూడా ఉంటుంది. ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవ్వడము, సమస్యలు ఇవ్వడము, ఏదో డిస్టర్బ్ అవుతూ ఉండడము జరుగుతూ ఉండడానికి కూడా అవకాశం ఉంది. అంటే పిల్లల రీత్యా కొంత సమస్య ఉంటుంది. ప్లస్ మేము దూరంగా పంపించి వాళ్ళ వాళ్ళ కోసం బాధపడటము, వీళ్ళు ఇక్కడ దగ్గరగా లేకపోవడం, వాళ్ళకి వీళ్ళు లేదా వీళ్ళు దూరంగా ఉండటము, ఇలాంటి కొన్ని పనులు కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలానే ఇక్కడ చూస్తే ఆ పంచం షష్టంలో అలానే రాహు ఉంటాడు. ఇక్కడ సప్తమంలో ఎవరు లేరు. అంటే షష్ఠ స్థితి ఆ శత్రువుల్ని వీళ్ళు తప్పించుకోగలుగుతారు, తెలివిగా తప్పించుకోగలుగుతారు. తర్వాత సప్తమంలో ఎవరు లేరు. భార్య కూడా కొంచెం వీరి భార్య చాలా కమాండ్ చేసేదిగా ఉంటుంది. అంటే తను మొత్తం భార్య మాటే వినాల్సి వస్తుంది, డిపెండ్ చేయాల్సి వస్తుంది కూడా ఉంటుంది. అంటే డిపెండ్ అంటే ఆమె మీద ఆధారపడాల్సి వస్తుందని కూడా తెలుసుకోవచ్చు ఈ రాశి వారు. కనుక ఈ రాశి వారికి కుజుడు అష్టమంలో ఉండటం వల్ల జాతిరీత్యా గోచారీత్యా అంటే ఈ మాసరీత్యా భార్య వల్ల వచ్చేటువంటి అనర్థాలు ఎక్కువ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆమెను ధనం ఖర్చు పెట్టడం కానీ, ఆమె వచ్చే సమస్య హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా వింత వింత వ్యాధులు రావడానికి కానీ భార్యను జాగ్రత్త చూసుకుంటే మంచిది ఈ రాశి వారు. ఈ మాసంలో చాలా విచిత్రమైన సమస్యలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అంటే భార్య రీత్యా ఎక్కువ, అదే పార్ట్నర్ రీత్యా కూడా జరుగుతుంటాయి. అదే ఆఫీసులో కూడా కొలీగ్స్తో కూడా అలా జరుగుతుంటాయని తెలుసుకోవచ్చు. తర్వాత అంటే తన కొలీగ్ కూడా తన ఇష్టమైన వాళ్ళు ఆపోజిట్ పర్సన్తో కూడా పాపం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడం, వాళ్ళు ఇబ్బందిగా కనబడటం అవి కూడా కనబడుతుంటారని మీరు గ్రహించవచ్చు. తర్వాత ఇది ఇంకో విషయం గమనిస్తే అత్తగారి కుటుంబంతో వాళ్ళతో కూడా సమస్యలు ఉంటాయి అని తెలుసుకోవచ్చు. అత్తగారి కుటుంబంలో కూడా ఎవరితో ఎక్కువ మంది ఉంటాయి, సోదరులతో ఎక్కువ సమస్యలు ఉండడానికి ఛాన్స్ ఉంటాయని తెలుసుకోవచ్చు. తర్వాత మామగారితో కూడా సమస్యలు ఉండడానికి ఛాన్స్ ఉంటాయని తెలుసుకోవచ్చు. అష్టమంలో ఉండడం వల్ల గురుడు అష్టమంలో ఉంటాడు, కుజుడు అష్టమంలో ఉంటాడు. వీళ్ళు అత్తగారి అత్తగారి కుటుంబంలో ఎవరితో, బావమరిదితో, అలానే మామగారితో సమస్యలు ఉండడానికి ఛాన్స్ ఉంటాయి. తర్వాత ఈ వీళ్ళ యొక్క తండ్రితో కుటుంబం, నాన్నగారి యొక్క సంబంధంగా వాళ్ళ రిలేషన్ దెబ్బతింటానికి కూడా అవకాశాలు కనబడతాయి. ఈ రాశి వారికి ఈ నెలలో ఈ ప్రభావం ఉండడానికి అవకాశం ఉంటుంది. గురుడు ఎప్పుడైతే ఇక్కడ ఉంటాడో సంవత్సరం వరకు ఉంటాడు కనుక సంవత్సర ప్రభావంలో కూడా మీకు ఈ ప్రభావం కనబడుతుంది. తులారాశి వారు జాగ్రత్తగా ఉండాలి, ఎవరితో, అత్తమామలతో, అలానే భావమరిదితో కూడా జాగ్రత్తగా ఉండడం ప్రయత్నం చేస్తే మంచిది. తర్వాత మనకి భాగ్యస్థానంలో చూస్తే ఎవరు లేరు కనుక ధనాన్ని ఎదుర్కొని ధనాన్ని సమృద్ధిగా సంపాదిస్తుంటారు, నడిచిపోతుంటుంది, ఇబ్బంది లేదు. లాభం కూడా చూస్తే లాభం కూడా ఇబ్బంది లేదు, లాభం ఎదుర్కొని లాభం వస్తున్నాడు, నడిచిపోతుంది కనుక లాభంలో కూడా బాగానే ఉంది పొజిషన్. అయితే వృత్తిపరంగా కూడా ఇబ్బంది లేదు, లాభపరంగా కూడా ఇబ్బంది లేదు. కానీ జీవిత పర్యంలో ఆ మీకు ఖర్చు మాత్రమే ఆ తులారాశి వాళ్ళు ఎలా లెక్కేస్తారంటే, ఇవాళ ఒక వస్తువు కొన్నామంటే ఇలా ఇంత పెట్టాము అని దాన్ని కరెక్ట్గా ఇంతవరకు చాలు, ఇంతే పెట్టాలి ఒక లెక్కగా తెచ్చుకుంటారు అనమాట. ఏ రూపాయి ఇంత ఇన్ని రూపాయలు తీసుకెళ్ళి ఇంత ఖర్చు పెట్టాలి, ఒక ప్లాన్తో ప్రణాళికతో జీవితం నడిపిస్తారు వీళ్ళు. ఎవరు? తులారాశి వాళ్ళు. ఎందుకంటే వ్యయ స్థానం కన్యవడం వల్ల ఆ వీరు సాహసంగా ఆయన లాభంలో ఉండటం వల్ల వీరు ఆ లాభం కోసం ఎంజాయ్మెంట్ కోసాన్ని ధనాన్ని ఖర్చు చేయాల్సి వస్తుందని కూడా కనబడుతుంది. కనుక వీరి యొక్క జీవిత ప్రయాణం చాలా విచిత్రంగా ఉంటుంది ఈ నెలంతా కూడా అని గ్రహించవచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా వీరికి కొంచెం సమస్యలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. గురుడు అష్టమంలో ఉండటం వల్ల పితృమూలకంగా, మామగారి మూలకంగా, పెద్దవాళ్ళ మూలకంగా, గురువు మూలకంగా కొన్ని సమస్యలు ఉంటాయి కనుక వాళ్ళతో ఎటువంటి విభేదాలు లేకుండా ప్రయత్నం ఉండడానికి ప్రయత్నం చేస్తే మంచిది. జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త. మనం ఇప్పుడు ఆ వృశ్చికం గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలా ఏ మాసంలో, శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో పదిహేను తారీఖు నుండి పదిహేను తారీఖు వరకు. అప్పుడు రవి సంచారం చేస్తుంటాడు కనుక, రవి ఆ సింహంలో సంచరిస్తున్నాడు కనుక ఇది జరిగే ప్రభావాలు ఏంటి అనేది. అయితే మనం ఏం తెలుసుకుంటున్నాం ఇప్పుడు ఆ వృశ్చిక రాశి లేదు. వృశ్చికం అంటే ఏంటంటే మంచి చేస్తే మంచి సపోర్ట్ చేస్తుంది, చెడు చేస్తే చెడు సపోర్ట్ చేస్తుంది. వృశ్చికం చాలా డెప్త్గా ఆలోచిస్తారు అనమాట. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే వీళ్ళతో మీరు చిన్నప్పటి నుండి ఏం మాట్లాడుతున్నారు, ఏ పని చేస్తున్నారు, వీళ్ళు ప్రతిదీ మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళన్నీ మీదంతా అయిపోయిన తర్వాత వాళ్ళు రిటర్న్ వచ్చి మీకు అదే గిఫ్ట్ మీకు రిటర్న్ ఇస్తుంటారు వాళ్ళు. అంటే వీళ్ళు అంత ఆలోచించగల గ్రహణ శక్తి వీళ్ళ దగ్గర ఉంటుందని గ్రహించవచ్చు. ఈ రాశి వారికి వీళ్ళ యొక్క కుటుంబము చాలా ఒక దైవికంగా ఉంటుంది, చాలా మంచివారు, సాత్వికులు, చాలా మంచివారు అని తెలుసుకోవచ్చు. కానీ ఈ రాశి వారికి విశేషం ఏంటంటే ఆ సప్తమంలో గురువు ఉండటం వల్ల ఆ భార్య కూడా మంచి విద్యావంతురాలైన భార్య లభించడం, చదువుకున్న భార్య లభిస్తుంది కదా. అలా సంతానం కూడా, సంతానము భార్య వీళ్ళిద్దరూ చాలా అనుకూల స్థితిగా ఉంటారు. వృశ్చిక లగ్నం వారికి సంతానము ప్లస్ భర్త చాలా అనుకూలంగా ఉంటారని కూడా తెలుసుకోవచ్చు. లేడీస్ అయితే ఇలాగా, మగవాళ్ళకైతే అలాగా తెలుసుకోవచ్చు. తర్వాత ఈ వృశ్చిక రాశి వారికి ఆ రాశి వారికి సప్తమంలో కుజుడు గురుడు ఉన్నారు. అంటే వీళ్ళిద్దరు కూడా అనుకూల స్థితిని ఇస్తారు వీళ్ళకి. కాకపోతే కొంచెం కుజుడు ప్రభావం వల్ల ఒక నెల వరకు ఉంటారు కనుక కుజుడు ఉన్నంతసేపు వరకు వీళ్ళకి కొంచెం చిన్న చిన్నటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కనుక భార్య స్థానంలో ఉన్నాడు కనుక గురుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది. కుజుడు ఉండడం వల్ల కొంచెం చిన్న చిన్న నష్టాలు జరుగుతుంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కానీ కుజుని చదువుకుంటే కుజు ప్రభావం తగ్గుతుంది. ఈ రాశి వరకు ఈ మాసంలో ఉంటారు కనుక దాని ప్రభావం తగ్గించుకోవాలి. దాని తర్వాత అష్టమంలో ఎవరు లేరు, అష్టమ స్థితి బాగుంది కనుక అష్టమ ప్రభావం ఏమి లేదు కనుక ఏ సమస్యలు రావడానికి అవకాశాలు లేవు. తర్వాత భాగ్యంలో కూడా ఎవరు లేరు కనుక భాగ్యస్థితి కూడా బాగుంటుంది. కానీ మీకు ఇంకో విశేషం ఏంటంటే చతుర్థంలో ఇక్కడ ఆ వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం కదా. కుంభంలో వచ్చేసరికి కుజుడు ఉంటాడు, అదే శని ఉంటాడు. ఈ శని ఏం చేస్తాడంటే కుంభ శని ఇక చాలా విశేషమైన వాడు. న్యాచురల్గా తను మంచి వీళ్ళకి ఎటువంటి ఏం కావాలో, ఏదైతే జీవితాన్ని ఇవ్వాలో, ఏదైతే వీళ్ళకి ఆలోచనలు ఇవ్వాలో మంచి మంచి ఆలోచనలు ఇస్తుంటారు అనమాట. కనుక వృశ్చిక రాశి వారికి శని చతుర్థ శని చాలా మంచివాడు, కానీ అర్ధాష్టమి శని అంటారు దీన్ని. కనుక ఈ అర్ధాశని ప్రభావం ఉంటుంది కనుక ఎంతైనా చతుర్థంలో శని ఉన్నప్పుడు కొంత సుఖభోగాలకి లోటు కూడా కలిగిస్తుంటాడేమో తెలుస్తుంది. కనుక అది కూడా జాగ్రత్తగా చూసుకుంటూ శని ప్రతికూల స్థితి మీకు కనబడినట్టుగా కనుక శని శ్లోకం చదువుకోండి. అనుకూల స్థితి ఉంటుంది, వీలైనంత వరకు మీకు ఇబ్బంది ఉండదు, కానీ మీరేం భయపడక్కర్లేదు. కానీ ప్రతికూలంగా అనిపిస్తే మాట శని చదువు, మీకు కంఫర్ట్ జోన్, ఎంజాయ్మెంట్ లేదు, ఇబ్బంది పడుతున్నారు అనిపిస్తే మాట శని చదువుకోవడం మంచిది. అలానే ఆ సంతాన స్థానంలో కనుక రాహు ఉన్నాడు కనుక సంతానం కలిగేటప్పుడు వాళ్ళకి ఈ మాసంలో కనుక సంతానం కలిగే వాళ్ళకి జరిగే ప్రభావం అంటే సర్పదోషాలు ఉంటాయని గ్రహించాలి. కానీ ఈ సర్ప ప్రభావం ఏమి పడకుండా ఉండడానికి రాహుని చదువుకుంటే మంచిది. కానీ సంతాన విషయంలో ఆచితూచి కంటానికి ప్రయత్నం చేయండి. అందుకని ఈ సంవత్సరం అంతా కూడా రాహు అక్కడే ఉంటే ప్రభావం ఉంటుంది కనుక కొంత జరుగుతుంది ప్రభావం. కనుక రాహు జపం చేసుకుంటూ ఉంటే సంతానరీత్యా సమస్య లేకుండా జీవితాన్ని నడిపించగలుగుతారు. తర్వాత మీకు దశమంలో వచ్చేసరికి విశేషమైన రవి, అలానే బుధుడు, శుక్రుడు కూడా ఉంటారు కనుక మీకు వృత్తిరీత్యా ఇబ్బంది లేదు, జీవిత ప్రయాణం ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. మంచి మంచి ఆదాయం బాగుంటుంది, స్త్రీ మూలకమైన ఆనందాన్ని పొందుతుంటారు, అన్ని రకాల వృత్తిరీత్యా అభివృద్ధి బాగుంటుంది. తర్వాత అన్ని పరంగా రంగాల్లో మీకు అనుకూల స్థితి లభిస్తుంది. తర్వాత లాభస్థితి బాగుంది, అలానే వ్యయ స్థితి కూడా బాగుంది కనుక ఇబ్బంది లేదు. జీవిత ప్రయాణంలో ధన నష్టాన్ని పోయేది పెద్దగా ఏమీ లేదు. వృశ్చిక రాశి వారికి ఈ మాసం చాలా శ్రేయోదాయకంగా ఉందని చెప్ప తెలుసుకోవచ్చు. కానీ ఈ రాశి వారికి ఇబ్బంది లేదు. చదువుకోవాల్సి మాత్రం యథాప్రకారంగా కుజుని శ్రద్ధగా చదివితే, రాహుని చదువుకుంటే మంచిది. జై గురుదేవ దత్త.